ముళ్ళ పూడి వెంకట రమణ గారి శృంగార శాఖ శృంగార శాఖా చంక్రమణం కొత్తది ఎప్పుడో కాదు, మనం చూడలేదు. దీనికి రచన ఆయింది, బొమ్మలన్నీ బాపు గారు. మొదటి భాగం ఇరవై తొమ్మిది మూడు ఇరవై ఐదు. వాహిని బుక్ ట్రస్ట్ వాళ్ళు ప్రచురించారు దీన్ని. శృంగార శాఖా చంక్రమణం రచన సాయి గారికి రాస్తూ దీని రచనలో ధారావాహికంగా ప్రచురించినందుకు వారికి ధన్యవాదాలు చెప్పారు. అమంద్ అందించిన కానుక ఇది. అమందానందం అనిపించింది. అమందానంద కందళిత హృదయారవిందుడనై ఇలాంటి భావన. ఆ సరికే రచన నూతన సహస్రాబ్ది జన్మదిన ప్రతిష్టాత్మక సంచిక తుది మెరుగులు దిద్దుకుంటోంది. మరో ముప్పై రెండు పేజీలు పెంచి ఈ అపురూప రచనను కూడా రచనాభిమానులకు అందించగలగటం ఓ గొప్ప మధురానుభూతి.